అమ్మా నమస్తే, మీ పేరు?
వరలక్ష్మి అండి.
జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా మీకు అందిన పథకాలు ఏంటి?
మాకా డబ్బులు అందినాయండి. బాబు చనిపోయాడు కాలువలో పడి.
ఆ! హ్మ్.
బాబు చనిపోతే ముప్పై ఐదు వేలు ఇచ్చారు జగన్ గారు.
అయ్యో! ఎట్లా చనిపోయారు? కాలువలో పడా?
బా అంటే మామూలుగా ఈతకని వెళ్ళాడు కాలువకి.
ఆ!
ఇద్దరు, మా అక్కాయి కొడుకు నా కొడుకు ఇద్దరు వెళ్ళారు.
హ్మ్. హ్మ్.
ఇద్దరు వెళ్ళి చనిపోయారు.
అయ్యో! హ్మ్.
ఆరుగురు వెళ్ళారు, ఇద్దరు చనిపోయారు, నలుగురు బాగానే.
హ్మ్. హ్మ్.
మా అక్కాయి కొడుకు నా కొడుకే చనిపోయారు.
హ్మ్.
మేమే అన్యాయం అయిపోయాం.
హ్మ్.
జగన్ ద్వారాగా ఒక ఇరవై వేలు ముప్పై వేలు వచ్చాయి.
హ్మ్.
మా ఆయనకి రెండు కాళ్ళు పడిపోయింది, బాగోలేదు.
అయ్యో! హ్మ్.
ఆయనకనేది ఏదన్నా ఆధారం చేయమని అడుగుతున్నాను.
హ్మ్. హ్మ్. ఆయనకేమన్నా పెన్షన్ వస్తుందా?
పింఛన్ రావట్లేదండి.
అప్లై చేసారా?
పింఛన్ చేయలే, మామూలుగా చేశారంట, పింఛన్ అయితే రావట్లేదంట.
హ్మ్. హ్మ్. హ్మ్.
మూడు సంవత్సరాలు అవుతుంది ఆయన పడిపోయి.
హుహు.
కొద్దిగా ఇంట్లో ఇంట్లో కొద్దిగా ఇబ్బందిగా ఉంది.
ఇబ్బందవుతది కదా బాగా. హ్మ్. అమ్మ ఒడి వస్తుందా మీకు?
అమ్మఒడి వస్తుంది.
దానివల్ల ఏమైనా ఉపయోగం ఉందా?
పిల్లలకే కొద్దిగా ఆధారం.
పిల్లలకు ఉపయోగం. పిల్లల చదువులు ఎట్లున్నాయమ్మా, బాగున్నాయా? ఇంగ్లీష్ మీడియం?
బాగానే ఉన్నాయి. ఇంగ్లీష్ చదువుతున్నారు, దానిమ్మ స్కూల్లో చదువుతున్నారు.
హ్మ్. ఆ! గవర్నమెంట్ స్కూల్‌లో ఇంగ్లీష్ మీడియం ఉందంట కదా ఇప్పుడు.
ఉంది, బాగానే ఉంది.
దానివల్ల మీకేమైనా ఉపయోగం ఉందా?
పర్లా, బాగానే చదువుతున్నారు.
హ్మ్. పిల్లలు మంచిగానే చదువుతున్నారా ఒకప్పటితో పోల్చుకుంటే?
మంచిగానే ఉంది, పర్లా, అంత మాత్రం మామూలుగానే బాగానే ఉంది, అంతా బాగానే ఉంది.
హ్మ్. తిండి పెడుతున్నారంటనా అక్కడ స్కూల్‌లో మధ్యాహ్నం?
బాగానే పెడుతున్నారండి, బాగానే ఉంది.
బానే ఉందంటనా? నాణ్యమైన క్వాలిటీ ఫుడ్డే పెడుతున్నారంటనా? హ్మ్.
అంతా బాగానే ఉంది.
హ్మ్.
కానీ కొద్దిగా మా ఆయనకి ఏదన్నా ఆధారం
ఆ! అదొక్కటి చూస్తే బావుంటదంటారు.
అదొకటే. సో
ఇప్పుడు జగన్ గారి పరిపాలన ఎలా అనిపించింది? మంచిగా అనిపించిందా లేదా?
మంచిగానే అనిపించింది.
హ్మ్.
జగనే రావాలి ఈసారి, ఆయనే రావాలి.
మళ్ళీ రావాలంటారా? హ్మ్.
ఆయన వస్తేనే బాగుంటుంది.
హ్మ్.
ఇది ఆయన చంద్రబాబు అంటున్నారు, ఏం చేశాడు ఆయన? ఏమి చేయలే.
హ్మ్.
ముసలోళ్ళకి అన్యాయమే చేశాడు కానీ న్యాయం చేయలే.
హ్మ్. హ్మ్.
ఆయన వచ్చినప్పుడు రెండు వేల రెండు వందల యాభై వచ్చాయి, ఇప్పుడు మూడు వేలు చేశాడు ఆయన.
హ్మ్.
ఈయన వచ్చినాక.
హ్మ్. హ్మ్.
జగన్ అన్నే రావాలి, ఆయనకే వేస్తాం మేము ఓటు.
హ్మ్. జగన్ గారే రావాలంటారు.
జగన్ గారే రావాలి, ఆయనకే వేస్తాం.
హ్మ్. ఈ ఐదు సంవత్సరాలు జగన్ గారి పరిపాలన చూసారు. ఎలా అనిపించింది? మంచిగా చేశాడా లేదా అంటే ఏం చెప్తారు?
మంచిగా చేశాడు.
హ్మ్. ఏం చేశాడమ్మా?
ఏం చేశాడు? అమ్మఒడి చే- అమ్మఒడి వచ్చింది, అందరికి బాగానే ఉంది.
హ్మ్. హ్మ్. ఇప్పుడు పిల్లల చదువులు ఎలా ఉన్నాయి ఇప్పుడు?
చదువులు కూడా బాగానే ఉన్నాయి.
హ్మ్. ఇంగ్లీష్ మీడియం ఆహ్, చదువులు మీకు నచ్చినాయా?
ఆ, నచ్చిన ఇంగ్లీష్ మీడియం అన్నీ బాగానే ఉంది.
హ్మ్. ఇప్పుడు అంతకుముందు ఆహ్, చంద్రబాబు నాయుడు గారి పరిపాలన చూసారు. ఇప్పుడు జగన్ గారి పరిపాలన చూస్తున్నారు. వీళ్ళిద్దరిట్లలో పేదవాళ్ళకి ఎక్కువ న్యాయం చేసింది ఎవరంటే ఏం చెప్తారు మీరు?
పేదవాళ్ళకు పేదవాళ్ళకు
పేదవాళ్ళకి, మహిళలకు గాని.
ఆ అమ్మాయి తెలియట్లేదు కానీ చంద్రబాబు వచ్చినప్పుడు డబ్బులు ఇస్తానన్నారు, ఇవ్వలేదు.
హ్మ్. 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 హ్మ్.
జగనన్న కాడ అన్నీ తీసుకుంటున్నారు, అన్నీ చేస్తున్నారు, ఆయన తిడుతున్నారు, ఆయన రావద్దు అంటున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా ఎట్టా కుదిరిద్ది?
హ్మ్.
జగన్ అన్నే వస్తాడు ఈసారి.
హ్మ్.
వంద మంది వంద కత్తులైనా పెట్టుకొని ఆయనే వస్తాడు. ఆయన వస్తేనే బాగుంటుంది ఊరు మొత్తం.
హ్మ్. అంతే అంటారా అండి?
జ ఆ, జగన్ అన్నే రావాలా.
హ్మ్.
జగన్ గారు రావాలని ఎందుకు ఇంతమంది మహిళలు కోరుకుంటున్నారు మీరు?
జగన్ అన్న అందరికి మంచి చేశాడు.
మంచి చేశాడండి జగన్, మంచి చేశాడు, చెడు
హ్మ్.
అందరూ మంచి
చేయలేదు.
ఆ!
ముసలాళ్ళకి అన్యాయం చేయకుండా మూడు వేలు పింఛను రాశాడు, బాగా చేశాడు.
హ్మ్. హ్మ్.
ఆయనకు అందరూ ఆయుస్ పెరిగిద్ది, ఆయనకి.
హ్మ్.
ఆయనే వస్తాడు.
హ్మ్.
ఎంతమంది ఏం చేసుకున్నా జగన్ అన్నే వస్తాడు.
హ్మ్.
అది
జగన్ అన్న వస్తాడు మాకు కూడా.
హ్మ్.
అందరికి మంచి చేశాడు.
హ్మ్.
అందరికి ముసలోళ్ళు ఏంది ముత్తోళ్ళు ఏంది అందరికి పింఛను ఇస్తున్నాడు నెల నెల.
హ్మ్. హ్మ్.
వాలంటీర్లకు కూడా సహాయంగా బాగానే ఉంది. వాలంటీర్ కూడా బాగానే చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఏ వాలంటీర్లు లేరు, ఎవరు లేరు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అంత మంచి చేస్తున్నాడు జగన్ అన్న.
హ్మ్.
పిల్లలకు కానీ అమ్మ ఒడి కానీ బియ్యం కానీ ఏదైనా సరే బాగానే చేస్తున్నాడు.
హ్మ్. బానే చేస్తున్నారు. హ్మ్.
బాగానే నచ్చింది మాకు
మొత్తానికైతే మీకు నచ్చింది. హ్మ్.
బాగా
జగన్ అన్నే నచ్చింది.
మళ్ళీ హ్మ్.
చేశాడండి జగన్ అన్న, బాగా చేశాడు.
హ్మ్.
ఆయనే రావాలి ఈసారి కూడా.
హ్మ్.
ఆయనే రావాలి.
ఇప్పుడు చంద్రబాబు వస్తే మహిళలకు మంచి జరుగుద్దా?
కానండి
లేకుంటే జగన్ గారు వస్తే మహిళలకు మంచి జరుగుద్దా?
జగన్ అన్న వస్తేనే మంచి జరిగింది.
హ్మ్.
జగన్ అన్న వస్తే మంచి జరిగింది.
హ్మ్.
ఎవరు ఏమైనా అనుకోండి,
హ్మ్.
ఎవరైనా అనుకోని
డ్వాక్రా ముఖ్యంగా డ్వాక్రా మహిళలందరికీ గూడా అంటే డ్వాక్రాలో ఉన్న మహిళలందరికీ గూడా చంద్రబాబు నాయుడు గారి హయాంలో బాగా జరిగిందా?
జగన్ అన్నే రావాలి.
ఈయన హయాంలో బాగా జరిగిందా?
ఏనే బాగా చేశాడు
హ్మ్.
నేనే బాగా జగన్ గారు బాగా చేస్తారు.
జగన్ అన్నే బాగా చేశాడు.
జగన్ అన్నయ్య
హ్మ్.
చంద్రబాబు ఏం చేయలే, తక్కువ.
హ్మ్. ఆ!
అన్నీ బాగా చేస్తున్నాడు జగన్ అన్నే.
హ్మ్. హ్మ్.
కానీ తిట్టేవాళ్ళు తిడుతున్నారు ఆయన్ని, తీసుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
తిట్టే వాళ్ళు తిట్టిన వాళ్ళే, వాళ్ళ పాపం వాళ్ళదే.
హ్మ్.
అది
అంతే అంటారు.
కానండి మా ఆయనకి ఏదన్నా ఆధారం చేయమనండి,
వాళ్ళ పాపం వాళ్ళదే.
హ్మ్.
జగన్ అన్ననే చేయమని అడుగుతున్నాం మేము, అంతే.
అంతే. హ్మ్.
నిజంగా అండి.
పర్సనల్కి అందరికీ జగన్ అన్నే చేస్తున్నాడు.
హ్మ్. ఒంటరి మహిళలకు వస్తుందా? హ్మ్.
ఒంటరి మహిళకి అన్నీ బాగానే ఉంది.
హ్మ్. సో, మొత్తానికైతే జగన్ గారు మళ్ళీ గెలవాలనుకుంటున్నారా మీరు?
మళ్ళీ గెలవాలి జగన్ అన్న.
హ్మ్.
అందరం అదే కోరుకుంటున్నాం.
ఆ!
దేవుళ్ళకి కూడా దండం పెట్టుకుంటున్నాం, జగన్ అన్నే రావాలని.
హ్మ్. నమస్తే అమ్మా. మీ పేరు?
నా పేరు ఏడుగొండలయ్య.
జగన్ గారి పరిపాలన వల్ల పేదవాళ్ళకి ఉపయోగం ఉందా?
ఉపయోగం లేక ఏముందయ్యా, మా బొట్టు ముసలోళ్ళకి అన్నం పెడుతున్నాడుగా.
హ్మ్.
మరి డెబ్బై ఐదు అమ్మ ఒడి అని వేస్తున్నాడు.
హ్మ్.
అందరికీ ఖర్చు సహాయార్థం చేస్తూనే ఉన్నాడు ఆ మహారాజు.
హ్మ్. హ్మ్.
మరి
ఇప్పుడు ఈసారి జగన్ గారు గెలిస్తే మన్ మళ్ళీ గెలిచే అవకాశం ఉందంటారా?
చెప్పలేం, ఎందుకంటే నా మనసులో ఏమో చెప్పలేం.
హ్మ్. హ్మ్. మీ మనసులో ఎట్లుంది? గెలవాలని ఉందా లేదా?
గెలవాలని మా బోటోళ్ళకు ఉంటుంది, కానీ వచ్చేటట్టు ఏమి ఎంతవరకు
హ్మ్. అంతకుముందు మీకు పింఛన్లు ఎలా ఉండేది? ఇప్పుడెలా ఉంది?
ఇప్పుడు బాగానే
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఈమె మాట్లాడు. అంతకుముందు ఎలా ఉండేది పింఛన్లు? ఇప్పుడెలా ఉన్నాయి?
ఇప్పుడు పర్వాలేదు అయ్యా. మా బోటి ముసలోళ్ళం పోయి క్యూలో నిలబడకుండా ఇంటికి వచ్చేస్తున్నారు ఆ మహారాజు పుణ్యాన.
ఆ!
ఏం పర్వాలేదు అయ్యా.
హ్మ్.
కొంచెం మళ్ళీ ఏమైనా రోగం వచ్చినా కానీ మాత్రలకు బాత్రలకు డబ్బులు చదువుతున్నాడు.
హ్మ్. హ్మ్.
మరి
ఈ పింఛన్ వల్ల మీకైతే ఉపయోగం ఉందంటారు.
ఉపయోగం ఉంది, ఉపయోగం లేదని మనం అనకూడదు.
హ్మ్. హ్మ్.
ఆయన మహారాజు.
హ్మ్. ఒకప్పుడు పింఛన్ కోసం ఆహ్, ఎక్కడికో
పడిగాపులు కాసి చచ్చిపోయిన వాళ్ళు కూడా ఉండారు అక్కడ పంచాయతీ హాస్పిటల్.
హ్మ్. అది నిజమేనా అమ్మా? హ్మ్. అంటే కొంతమందన్నారు ఇందాక పింఛన్ల కోసం ఒకప్పుడు పడిగాపులు కాసేది బ చాలా ఇబ్బందుండేది. ఇప్పుడు మా దగ్గరికే వస్తున్నాయి. అది నిజమా?
అది నిజమే, నిజం.
హ్మ్.
మంచినీళ్ళు కూడా లేక అల్లాడిపోయేవాళ్ళం.
హుహు.
ఇప్పుడు ఇంట్లో ఉండి తెల్లారలకి ఇంటికి తీసుకొచ్చి ఇస్తున్నారయ్యా.
హ్మ్.
ఆయన ఆయన మీద అపవాదు ఎందుకు వెయ్యాలి?
హ్మ్.
పర్వాలేదు, సౌకర్యం తెచ్చిస్తున్నారు.
హ్మ్. ఇప్ హ్మ్.
బియ్యం కాడ కొంచెం ట్రబుల్ ఉందయ్యా.
హ్మ్.
ఇంటింటికి బియ్యం అన్నారు, ఇంటింటికి బియ్యం ఇస్తున్నారా?
హ్మ్.
ఇప్పుడు మా పాటు ముసలి వాళ్ళు వచ్చి ఎంతసేపు రోడ్డు ఇల్లు ఇంట్లో నుంచి బయటికి రాని వాళ్ళు కూడా వచ్చి రోడ్డు మీద నిలబడాల్సి వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇది ఇది మాత్రం అన్యాయంగా ఉంది.
ఓకే. అంటే ఇది వాడకొకటొత్తందా?
ఇది బాగా
హ్మ్. ఇది గూడా ఇంటింటికి ఉంటే బావుంటదంటారా?
బాగుంటుంది. లేదా మా పాటు ముసలోళ్ళు వచ్చారనుకో, ఆడ నిలబడకుండా ఇచ్చి పంపి అయిపోతుంది.
హ్మ్. ముందుగా మీకిస్తే అయిపోతదంటారు. అదొక్కటి మార్చుకోవాలంటారు.
మరి రోగం వచ్చిందని పెరల్స్ వచ్చి చచ్చి బతికొచ్చాను.
అవును. హ్మ్.
చచ్చి బతికొచ్చినందుకు కూడా మహారాజు నాకు డబ్బులు ఇచ్చాడు.
అవును. ఆహా!
లేదని నేను చెప్పకూడదు.
ఆ! ఆ! ఇచ్చారా? హ్మ్.
ఇచ్చారు, నలభై ఐదు వేలు ఇచ్చాడు.
ఎంతిచ్చారమ్మా?
నాకు పది లక్షలు అయింది.
పది లక్షలయింది. హ్మ్. ఆరోగ్యశ్రీ చూపెట్టుకున్నారా?
ఆరోగ్యశ్రీ పెడితే చూడమన్నారుగా, ప్రైవేట్ని పెట్టుకొని చూడు.
హ్మ్. ప్రైవేట్ పెట్టుకున్నారు.
ఇదే చచ్చి బతికొచ్చా.
ఆహా! ఏమైందమ్మా?
పెరల్స్ వచ్చి పెరల్స్ వచ్చి ఇదంతా
పడదంట.
ఆ!
అయిపోయి కోమాలోకి మూడు వారాలు కోమాలో ఉంటే రోజుకు లక్ష, డొంక రోడ్డు ఫ్రీ ఆసుపత్రి, రోజుకు లక్ష అయింది.
ఆ! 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 రోజు లక్ష తీసుకున్నారా వాళ్ళు? హ్మ్. ఆరోగ్యశ్రీ ఎందుకు పెట్టలేదు?
నాకు లేదన్నారు.
మీకు లేదా? అప్లై చేసుకోలేదా మీరు?
చేశాను, ఆరోగ్యశ్రీ కార్డు అన్నీ ఇచ్చారు కూడా.
హ్మ్.
ఇచ్చినా అది జల్లదు, మా ఆసుపత్రి లేదన్నారు.
వాళ్ళ హాస్పిటల్‌లో లేదా?
ఎన్ఆర్ఐ పోతే అసలు పట్టించుకోలే.
ఆహా!
అదయ్యా సంగతి.
హ్మ్. మీకు నలభై ఐదు వేలు ఇచ్చారా అయితే?
నాకు ఇచ్చారు
హ్మ్. ఇప్పుడు పింఛను డబ్బులైతే ముసలి వాళ్ళకి ఉపయోగపడుతుందంటారా?
అప్పుడు మరి అయ్యి వాటి నుంచే బతుకుతున్నాం
అయ్యా అయ్యి ఉండబట్టే
హ్మ్. హ్మ్.
అయ్యా.
ఎవరు లేకపోయినా ఎవరుండా బతుకుతున్నాం.
కొడుకులు కనీసం ముద్ద కూడా పెట్టట్లా,
హ్మ్. హ్మ్.
అది.
చూడటల్లా, అంచంలో కూర కూడా అయిపోయా.
హ్మ్. హ్మ్.
మా పరిస్థితి బళ్ళు అన్నం తెచ్చుకొని తింటున్నాం.
జగన్ గారు మీ కొడుకేగా?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు జగన్ గారు మీ కొడుకేగా?
కొడుకు కొడుకు అయినట్టే అయినట్టే.
మీ కొడుకేగా?
ఏ నువ్వు అయినోడివా కాదా?
అంతేగా, కొడుకేగా? అది జగన్ గారు మీ కొడుకేగా?
నువ్వు అయినోడివా కాదా?
అవును. నా సంగతి కాదు, నేను నేను రూపాయి పెట్టను నీకు, నేను
హ్మ్.
రూపాయి పెట్టకపోతే అభిమానం అభిమానం ఉందా లేదా?
నేను రూపాయి పెట్టను. ఇప్పుడు జగన్ గారు మీ కొడుకేగా? ఆహా, అది కాదు, ఇప్పుడు జగన్ గారు మీ కొడుకే కదా?
కొడుకు కింద లెక్కేసుకోవాలి.
మీ కొడుకేగా?
అవును
అది
ఏ జగన్ బాగానే చేశాడులే.
హ్మ్.
చేశాడు, కొన్ని పనులు చేశాడు, కానీ కొన్ని పనులలో దెబ్బతిన్నాడు.
ఆ! ఎ మీ మీరు చెప్పండమ్మా.
మా ఇల్లు అట్ట అసలు అట్నే ఉందయ్యా. లోన్ పెడితే చాలయ్యా, ఆయన గెలుస్తాడు.
హ్మ్. ఇప్పుడు జగన్ గారి పరిపాలన ఎలా ఉందమ్మా పేదవాళ్ళకి?
బాగానే ఉంది, బాగానే ఉందండి.
హ్మ్.
బాగానే ఉంది.
హ్మ్.
లోన్ ఇల్లు అసలు మరీ పట్టాలు వేసుకొని కర్రలు వేసుకొని ఉంటున్నాను ముసలిదాన్ని.
హ్మ్. హ్మ్.
ఒక్కసారి ఆ ఇల్లు చూశారు, అప్పుడు వాళ్ళు చూశారు, అప్పుడు వాళ్ళు చేస్తున్నారు, వాళ్ళు గెలవలేదుగా.
ఆమె పేరు ఇందిరా ఇందిరాగాంధీ,
హ్మ్.
మరి అప్పుడు ఈయన గెలిచాడు జగన్ గారు.
ఆమె పేరు ఇందిరాగాంధీ,
హ్మ్.
ఈయన వచ్చినప్పుడు ఎవరు మనం అక్కడ దాకా రాలేము అయ్యా.
ఇందిరాగాంధీ అని పేరు పెట్టాం.
హ్మ్.
ఇల్లు మడుగు చండాలంగా ఉంది అయ్యా, అందరి ఇల్లు బాగానే ఉంది.
హ్మ్. హ్మ్.
ఆ ఇల్లు గురించే ప్రాబ్లం.
అదొక్కటే ప్రాబ్లమ్ అంటారు. ఇప్పుడు పింఛన్‌లొస్తున్నాయా?
పింఛను వస్తుందండి, మూడు వేలు వస్తుంది.
హ్మ్. పింఛను వల్ల ఉపయోగం ఉందంటారా మీకు?
బాగానే ఉంది అయ్యా.
హ్మ్.
దాని నుంచే బతుకుతున్నాం అయ్యా.
దాని నుంచే మరి రోజుకు ఒక వంద తెచ్చుకున్నా
లేకపోతే మాకెవరు
హ్మ్.
సరిపోతుంది.
రోజుకి రోజు
మా ఇల్లు గురించే ట్రబుల్ అయ్యా.
హ్మ్.
అడుగున పడిపోయాం. మా అబ్బాయికి రెండు యాక్సిడెంట్ అయినాయి, కుక్క అడ్డం వచ్చి యాక్సిడెంట్ అయింది గవర్నమెంట్ హాస్పిటల్లోనే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే బయట హాస్పిటల్ అయితే లక్ష రూపాయల పైన అయ్యాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ గవర్నమెంట్ హాస్పిటల్లో ఆర్ఆర్ షీట్ కార్డు మీద చూశారు, కాలు దెబ్బ తగిలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ చూసినాక తర్వాత ఆ అబ్బాయి డబ్బులు పడుతుంటాయి, పడలేదు.
హ్మ్.
ఆ అబ్బాయి ఆ అబ్బాయి కూడా అంతంత మాత్రమే. మా ఇల్లు ఒక్కటే ప్రాబ్లం.
హ్మ్. హ్మ్.
అందరి కావాలంటే ఇక్కడ వచ్చిన ఒకసారి చూస్తే కర్రలు వేసుకొని ఆ మా ఇంటి పక్క బాబు అయితే అండి, వామ్మ ముసలమ్మ మీద వాళ్ళు ఆడపడతాయి అంటున్నారు.
ఆ!
అన్న కూడా ఆ ఇంట్లోనే పండుకోవాలి.
ఇప్పుడు మీ మీకు మళ్ళీ జగన్ గారొస్తే మళ్ళీ మంచి జరుగుద్దని మీరు అనుకుంటున్నారా?
మీకు హౌస్ హౌస్ వచ్చిందా?
అనుకుంటున్నా ఇల్లు కడితే ఆయన వస్తే మంచిది అని అనుకున్నాను నేను.
హ్మ్.
వస్తారులే, ఇల్లు ఇల్లు ఇస్తారు ఇస్తారు.
వస్తాడనుకుంటున్నారా మీరు?
వస్తాడు అనుకుంటున్నా.
హ్మ్.
అది ఆ ఇల్లు ఒక్కటే
మీకు పింఛన్ ఇంటికాడికొస్తుందా?
ఇంటికి వచ్చి చెప్తున్నారండి.
హ్మ్. అప్పుడెలా ఉండేది? ఇప్పుడెలా ఉంది పింఛన్లు?
ఇప్పుడు బాగానే ఉంది. అప్పుడు పోయి మధ్యాహ్నం దాకా నిల్చునే వాళ్ళం, ఇప్పుడు బాగానే ఉంది బాబు.
హ్మ్. హ్మ్.
అదే ఇల్లు ఒక్కటి బతికించుకోమనయ్యా.
హ్మ్.
మొన్న అక్కడ కూడా చెప్పి, అక్కడ మీటింగ్ పెట్టాడు కదా జగన్ గారు, అక్కడికి వచ్చి కూడా చెప్పా ఇల్లు గురించే ప్రాబ్లం.
ఆ! హ్మ్. హ్మ్. ఇల్లొకటొస్తే మంచిగుంటదంటారు.
ఇల్లు అసలు ఏం లేదు బాబు. ఒక్కసారి వచ్చి నన్ను పంపించి చూడండి.
హ్మ్.
ఉత్తి కర్రలు గోళ్ళ పడిపోయినాయి, గోళ్ళన్నీ నెర్లు కొట్టుండి ఎక్కడికి ఎక్కడికి కర్రలు వేసుకొని ఉంటున్నాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఆ ఒక్కటే ప్రాబ్లం.
అదొక్కటే బాధ. మిగిలినయన్ని మంచిగనే ఉన్నాయి.
బాగానే ఉందండి.
అవును.
మాట్లాడు.
అమ్మ ఆహ్, జగన్ గారి పరిపాలన ఎలా ఉంది? ఆయన మాట్లాడితే పేదవాళ్ళందరికీ నేను కొడుకును అని చెప్పేసి అంటున్నాడు. మీరేమంటారు?
ఏ ఏందంటే నాకు అర్థం కాదు.
మీకు జగన్ గారిచ్చే పింఛను వల్ల మీకు ఉపయోగం ఉందా?
జగన్ గారు పింఛన్లు పింఛన్లు బాగుండయా లేవు?
జగన్ జగన్ వల్ల.
ఆ!
ఆ!
ఆయనదే.
ఆయనదేనా?
ఆ!
ఆ! పర్వాలేదండి.
హ్మ్. మంచిగుందా?
బాగానే ఉంది.
హ్మ్. పింఛన్ల వల్ల ఉపయోగం ఉన్నదా?
లేదు, ఇస్తున్నారు.
ఇస్తున్నారా? టైంకి ఇస్తున్నారా?
ఇస్తున్నారు.
హ్మ్.
కానీ ఇద్దరు కొడుకులు లేరండి నాకు.
ఆ!
ఒక్కదాన్నే మనవళ్ళ దగ్గర.
హ్మ్.
ఆ ముసలోళ్ళు బతికేది ఆ పింఛను గురించేనయ్యా.
అది. హ్మ్.
అది. ఇద్దరు లేరు.
పింఛన్లయితే మంచిగనే ఉన్నాయి.
ఆ!
మా ఇల్లు కొద్దిగా
మంచిగా
హ్మ్.
చెప్పాను.
ఇస్తున్నారు.
ముసలి
మూడు వేలు.
హ్మ్.
ఒకళ్ళు, అరవై సంవత్సరాల ఒకళ్ళు, వాళ్ళకి ప్రతి ఒక్కరు తల్లిదండ్రులు చూసినా చూడకపోయినా ఇవాళ ఆధారపడుతున్నారంటే జగనన్న పుణ్యమే,
అది ఎవరు చూస్తున్నారా ఈ రోజుల్లో?
హ్మ్.
జగనన్న పుణ్యమే అది.
అది పర్వాలేదండి.
హ్మ్. బానే వస్తుంది.
ముసలోళ్ళు అయినా వండుకొని తినాలి.
అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళు, అరవై సంవత్సరాలు కూడా పింఛనిస్తున్నారంటే.
అంత అంత.